హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో kakarakaya karam అస్సలు చేదు లేకుండా ఒక్కసారి ఇలా చేసుకోండి. ఒక 1 మంత్ పాటు నిల్వ ఉంటుంది. మన ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు, వంట చేసుకున్నప్పుడు మనం వేడివేడిగా అన్నం వండుకొని ఈ kakarakaya karam వేసుకొని తినండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ నువ్వులు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వులను మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 3 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్, ఒక 10 వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. కాకరకాయలని ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని రసం తీసుకొని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయల్ని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటే చేదు అనేది అస్సలు ఉండదండి. ఇలా క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 టీ స్పూన్ల పల్లీలు, కొంచెం కరివేపాకు, 3 ఎండుమిర్చి వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వెల్లుల్లి కారాన్ని వేసుకొని మరొకసారి ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత పల్లీల నువ్వుల పౌడర్ కూడా వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంతేనండి, kakarakaya karam రెడీ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.